ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లోకి గత 2 రోజులుగా మంచి మంచిగా ఎక్స్ కంటెస్టెంట్స్ అయితే వస్తున్నారు కదా! అయితే ఈరోజు అంటే మనకి గురువారం నాడు పునర్నవి అండ్ వితిక సీజన్ 3 నుంచి వస్తున్నారు. అయితే ఇప్పటి వరకు దేనికోసం అయితే ఎదురు చూసామో అది ఖచ్చితంగా రాబోతుంది. అదేంటి అంటే నిఖిల్ సూపర్ డూపర్ టాస్క్ పర్ఫార్మర్‌గా చింపేశాడని చెప్పొచ్చు. గురువారం నాడు ఏం జరిగింది అంటే నిఖిల్, ప్రేరణ, గౌతమ్, పృథ్వీ ఈ నలుగురు కూడా కంటెండర్స్ అంటే I mean contenders అవ్వడానికి పార్టిసిపేట్ చేస్తారనమాట. అయితే ప్రతి రోజులాగే రేపు కూడా 2 టాస్క్‌లు ఉంటాయి. ఫస్ట్ టాస్క్‌లో నిఖిల్ ఇర్రగ, ఇర్రగ, ఇర్రగ తీసేసాడు. అసలు నెక్స్ట్ లెవెల్ గేమ్. ఇప్పటి వరకు అంటే దాదాపుగా 5, 6 వారాల నుంచి నిఖిల్ నుంచి ప్రాపర్‌గా టాస్క్ పడట్లా. అంతకు మునుపు ఏ టాస్క్ అయినా సరే అసలు తిప్పి మడత పెట్టేవాడు కదా! కానీ టాస్క్‌లు అయితే తనకి రావటం లేదు. ఇక నిఖిల్ ఆడిన ఫస్ట్ టాస్క్ వేరే లెవెల్ అని చెప్పొచ్చనమాట. సో, నిఖిల్, పృథ్వీ, గౌతమ్ వీళ్ళ ముగ్గురు కూడా ఫిజికల్ టాస్క్‌లో నెక్స్ట్ లెవెల్ కదా! వీళ్ళ ముగ్గురితో పాటు ప్రేరణ కూడా కలిసి ఆడటం నిజంగా super duper task. Ticket to finale task అంటే అబ్బా! రేపొస్తుంది, రేపు కనబడుతుందనేసి. ఎందుకంటే టికెట్ టు ఫినాలే టాస్క్ అనేది మామూలు విషయం కాదు. సీజన్ 5లో చూసుకున్నట్టయితే అసలు ఇంకా ఐస్ ముక్కలకి ఇదైపోయింది. సీజన్ 7లో చూసుకున్నట్టయితే అంబటి అర్జున్ అద్భుతంగా ఫిజికల్ గేమ్ ఆడాడు అమర్‌తో పాటు పోటీగా. ఇలా చూసుకుంటూ వెళ్ళినట్టయితే మంచి ఫిజికల్ టాస్క్ చూడ్డానికి కన్నుల విందుగా ఉంటది కదా! అటువంటి టాస్క్‌లు పడ్డాయన్నమాట రేపు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.